ప్రముఖ టీవీ ఛానల్ న్యూస్ యాంకర్గా పనిచేస్తున్న స్వేచ్ఛ వటోర్కర్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఆర్టీసీ క్రాస్ రోడ్ జవహర్ నగర్లోని శాలం లత నిలయంలో పెంట్ హౌస్లో నివాసం ఉంటున్న స్వేచ్ఛ చనిపోయారంటూ పోలీసులకు శుక్రవారం రాత్రి 9:20 సమయంలో సమాచారం అందింది. ఈ మేరకు అక్కడికి వెళ్లి చూడగా స్వేచ్ఛ ఫ్యాన్కు వేలాడుతూ కనిపించారని పోలీసులు తెలిపారు. రాత్రి 8 గంటల సమయంలో ఆమె చనిపోయి ఉంటారని ప్రాథమికంగా అంచనా వేశారు. ఆమె మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. గతంలో తన తల్లిదండ్రులు శ్రీదేవి, శంకర్లతో కలిసి పార్సిగుట్టలోని వైఎస్ఆర్ నగర్ పార్క్ సమీపంలో నివాసముంటున్న స్వేచ్ఛ గత 4 ఏళ్లుగా కూతురుతో కలిసి వేరుగా ఉంటున్నారు. జర్నలిస్టు హౌసింగ్ సొసైటీ ఎన్నికల్లో కమిటీ సభ్యురాలుగా ఎన్నికయ్యారు. స్వేచ్ఛ మృతిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు చిక్కడపల్లి ఇన్స్పెక్టర్ రాజు నాయక్ గారు తెలిపారు.